ఎన్టీఆర్ని చూడగానే తారకరత్న కొడుకు ఏం చేశారో తెలిస్తే షాక్ అవుతారు. తారకరత్న కొడుకుని అలాగే పిల్లలందరినీ చూడడానికి ఎన్టీఆర్ వెళ్లారట. చాలా రోజుల తర్వాత తన అన్నయ్య పిల్లల్ని చూడడానికి మరి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీలోకి వచ్చి ప్రచారం చేయడానికి భారీ ఎత్తున కష్టపడి వెళ్ళి మరి తన అనారోగ్యంతో అయితే ఉన్నట్టుండి ఆయన ఉన్నట్టుండి మరణించినటువంటి సంగతి తెలిసిందే. సో ఆయన ఎన్నికలలో పాల్గొనాలని పాదయాత్రలో అయితే పార్టిసిపేట్ చేయాలని వెళ్ళారు. కానీ పాదయాత్ర ప్రారంభించేటువంటి క్షణాల్లోపే ఆయన హార్ట్ అటాక్కి గురవ్వడం, అది మ్యాసివ్గా ఉండడం, నెల రోజుల పాటు ప్రాణాల కోసం హాస్పిటల్లో పోరాడి చివరికి మల్టిపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్తో తారకరత్న మరణించారు. సో చాలా చిన్న వయసులోనే ముగ్గురు పసిపిల్లలతో మరి ఎంతో ఇబ్బంది పడుతోంది అలేఖ్య. తనకి అండదండలుగా అయితే అందరూ ఉన్నా మరి భర్త లేనటువంటి లోటు, పిల్లలకి తండ్రి లేని లోటు ఎవరు తీర్చలేరు. ఈ విషయంతో మరి ఎంతగానో కుమిలిపోతున్నటువంటి వదినమ్మని మరి కాస్త పలకరించడానికి వచ్చారట జూనియర్ ఎన్టీఆర్. అలాగే వచ్చి రాగానే సో మొత్తం బాబాయ్ అంటూ ఎంతో ప్రేమగా పిల్లలు దగ్గరికి రావడంతో కన్నీరు మున్నీరుగా విలపించారట జూనియర్ ఎన్టీఆర్. తనకి తన అన్నయ్య తారకరత్న అంటే చాలా ఇష్టమని సమాచారం. కాబట్టి ఈరోజు ఇలాంటి ఒక పరిస్థితి రావడం చాలా విచారకరమని చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషన్గా మారుతోంది. సో జూనియర్ ఎన్టీఆర్ని చూడగానే మరి పిల్లలు అలా పరిగెట్టుకుంటూ వచ్చి బాబాయ్ అంటూ పలకరించడం పట్ల ఎన్టీఆర్ కూడా ఎంతగానో ఎమోషనల్ అయిపోయారట. సో ఎప్పటికీ ఏ అవసరం వచ్చినా, ఏ రకమైన ఇబ్బంది అయినా క్షణాల్లో మీ ముందు ఆ విషయాలన్నీ కూడా పరిష్కరించబడతాయని తన వదినమ్మకి మరోసారి మాటిచ్చారట జూనియర్ ఎన్టీఆర్.